ఒకటో అధ్యాయం తరువాత ఎరుషలేమునకు సమీపించి ఒలీవ చెట్ల కొండ దగ్గర ఉన్న పెత్తకేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులలో ఇద్దరిని చూచి మీ ఎదుటనున్న గ్రామమునకు వెలుడి వెళ్ళగానే కట్టబడి ఉన్న యొక్క గాడిదయు దారితోనున్న యొక్క గాడిద పిల్లయు మీకు కనబడును వాటిని విప్పి నా యుద్ధకు తోలుకొని రండి ఎవడైనను మీతో అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలను వెంటనే అతడు వాటిని పెట్టునని చెప్పి వాడిని పంపెను ప్రవక్త వలన చెప్పబడినది నెరవేరునట్లు ఇది జరిగాను అదేమనగా ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశువు పిల్లయైన చిన్న గాడిదను ఎక్కి నీ యుద్ధకు వచ్చున్నాడని సియోను కుమారితో చెప్పుడి అనునది శిష్యులు వెళ్లి యేసు తమ కాజ్ఞాపించిన ప్రకారము చేసి ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను జనసమూహములోను అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరిచిరి కొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగున పరిచిరి జనసమూహములలో ఆయనకు ముందు వెలుచున్న వారును వెనుక వచ్చుచున్న వారును దావీదు కుమారునికి జయము ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడును గాక సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయించుండి ఆయన ఎరుషలేములోనికి వచ్చినప్పుడు పట్టణమంతయు ఈయన ఎవరో అని కలవరపడెను జనసమూహము ఈయన గలలియలోని నజరేటు వాడకు ప్రవక్త అయిన యేసు అని చెప్పిరి యేసు దేవాలయములో ప్రవేశించి క్రయ విక్రయములు చేయువారి నందరిని మెల్లగొట్టి రూకలు మార్చువారి వారి పల్లలను వారి పీఠములను పడద్రోసి నా మందిరము ప్రార్థన మందిరము అనబడును అని వ్రాయబడి ఉన్నది అయితే మీరు దానిని దొంగల గుహగా చేసేది వారా గుడ్డివారును కుంటివారును దేవాలయములో ఆయన యుద్ధకు రాగా ఆయన వారిని స్వస్థపరిచను కాగా ప్రధాన యాజకులను శాస్త్రులను ఆయన చేసిన వింతలను దావీదు కుమారునికి జయము అని దేవాలయములో కేకలు వేయుచున్న చిన్న పిల్లలను చూచి కోపంతో మండిపడి వీరు చెప్పుచున్నది వినుచున్నావా అని ఆయనను అడిగి అందుకు యేసు వినుచున్నాను బాలుల యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రము సిద్ధింపచేసి అను మాట మీరెన్నడను చదవలేదా అని వారితో చెప్పి వారిని విడిచి పట్టణము నుండి బయలుదేరి బేతనీయకు వెళ్లి అక్కడ పసచేసాను ఉదయమందు పట్టణమునకు మరలా వెలుచుండగా ఆయన ఆకలి కొనెను అప్పుడు తోవ ప్రక్కన ఉన్న అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని ఎందు ఆకులు తప్ప మరీమీ కనబడలేదు గనక దానిని చూచి ఇక మీదట ఎన్నటికి నీవు కాపు యకుందువు కాక అని చెప్పాను తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయాను శిష్యులది చూచి ఆశ్చర్యపడి అంజూరపు చెట్టు ఎంత త్వరగా ఎండిపోయానని చెప్పుకుని అందుకు మీరు విశ్వాసం కలిగి ఎడల ఈ అంజురపు చెట్టునకు జరిగిన దానిని చేయుట మాత్రమే కాదు ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయదు జరుగునని మీతో నిశ్చయముగా మరియు మీరు ప్రార్థన వీటిని అడుగుదరో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటన్నిటిని అన్నిటినీ పొందుదురని వారితో చెప్పాను ఆయన దేవాలయంలోనికి వచ్చి బోధించచుండగా ప్రధాన యాజకులను ప్రజల పెద్దలను ఆయన యుద్ధకు వచ్చి ఏ అధికారం వలన నీవు ఈ కార్యములు చేయుచున్నావు ఈ అధికారం ఎవడు నీకు ఇచ్చనని అడగగా యేసు నేనును మిమ్మల్ని మాట అడుగుతును అది మీరు నాతో చెప్పిన ఎడలా నేనును ఏ అధికారం వలన ఈ కార్యము చేయుచున్నానో అది మీతో చెప్పుదును యహోవా ఇచ్చిన యోహాను మిస్టేక్ యోహాను ఇచ్చిన బాప్తిస్మము ఎక్కడి నుండి కలిగినది పరలోకం నుండి కలిగినదా మనుషుల నుండి కలిగినదా అని వారిని అడిగాను వారు మనము పరలోకము నుండి అని చెప్పితిమా ఆయన అలాగైతే మీరెందుకు అతని నమ్మలేదని మనలను అడుగును మనుషుల వలననని చెప్పితిమా జనులకు భయపడుచున్నాము అందరూ యోహానును ప్రవక్త అని ఎంచుచున్నారని తమలో తాము ఆలోచించుకొని మాకు తెలియదని యేసునకు ఉత్తరమిచ్చి అందుకు ఆయన ఏ అధికారము వలన ఈ కార్యమును నేను చేయుచున్నానో అది మీతో చెప్పను మీకేమి తోచున్నది ఒక మనిషినికి ఇద్దరు కుమారులుండేది అతడు మొదటి వాణి యొక్కకు వచ్చి కుమారుడా నేను పోయి ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పగా వాడు పోను అని ఉత్తరమిచ్చాను గాని పిమ్మట మనస్సు మార్చుకుని పోయాను అతడు రెండవ వాణి యొద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా వాడు అయ్యా పోదున నేను కాని పోలేదు ఈ ఇద్దరిలో ఎవడు తండ్రి ఇష్ట చేసిన వాడని వారిని అడిగాను అందుకు వారు మొదటి వాడే అని యేసు శుంకరులను వేష్యులను మీకంటే ముందుగా దేవుని రాజ్యములో ప్రవేశించదురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను యోగాను నీతి మార్గమును మీ వద్దకు వచ్చాను మీరు అతన్ని నమ్మలేదు అయితే శుంకరులను వేష్యులను అతని నమ్మిరి మీరు అది చూచి అతని నమ్మను అట్లు పశ్చాత్తాపక పడకపోతిరి మరియొక ఉమానము వినుడి ఇంటి యజమానుడు నేను అతడు ద్రాక్ష తోట నాటించి దాని చుట్టూ కంచె వేయించి అందులో ద్రాక్షల తొట్టి తొలిపించి గోపురము కట్టించి కాపులకు దాని గుత్తకిచ్చి దేశాంతరము పోయాను పండ్ల కాలము శ్రమించినప్పుడు పండ్లలో తన భాగము తీసుకొని వచ్చుటకు ఆ కాపుల యుద్ధకు తన దాసులను ఆ కాపులు అతని పట్టుకుని కొట్టిని చంపిరి మునుపటి కంటే ఎక్కువ మంది ఇతర దాసులను పంపగా వారు వీరిని ఆ ప్రకారమే చేసిరి తుదకు నా కుమారుని సన్మాచెదరనుకుని తన కుమారుని వారి ఎదుగుకు పంపిన ఆయనను ఆ కాపులు కుమారుని చూసి ఇతడు వారసుడు ఇతని చంపి ఇతని స్వాస్థ్యం తీసుకుందాము రండని తమలో తాము చెప్పుకొని ఇతని పట్టుకొని ద్రాక్ష తోట వెలుపట పడవేసి చంపింది కాబట్టి ఆ ద్రాక్ష తోట యాజకులను యజమా మిస్టేక్ ఆ ద్రాక్ష తోట యజమానుడు వచ్చినప్పుడు ఆ కాపుల నేమి చేసే చేయునెను అందుకు వారు ఆ దుర్మార్గులను కఠినముగా సంహరించి వాటి వాటి కాలమందు తమకు చెంచున్నట్టు ఇతర కాపులకు ఆ ద్రాక్ష తోట ద్రాక్షచ్చునని ఆయనతో చెప్పింది మరియు ఇట్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు ఇది ఇది మన కన్నులకు ఆశ్చర్యము అనమాట మీరు లేఖనములలో ఎన్నో చదవలేదా కాబట్టి దేవుని రాజ్యము మీ యుద్ధ నుండి తొలగింపబడి దాని ఫలమిచ్చు జనులు గీయబడునని మీతో చెప్పుతున్నాను మరియు ఈ రాతి మీద పడువాడు తునకలైపోవును గాని అది ఎవరి మీద పడునో వాణిని వలిచేయున ప్రధాన యాజకులను పరిశ్రీలను ఆయన చెప్పిన ఉపవానములను విని తమ్మును గూర్చి చెప్పనని గ్రహించి ఆయనను పట్టుకున్న సమయము చూచుచుండిరి గానీ జనులందరూ ఆయనను ప్రవర్తయ్యని ఎంచిరి గనక వారికి భయపడిరి